హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Idli పిండితో ఎప్పుడూ పునుగులు వేసుకుంటూ ఉంటాం కదండి. మీ పిండి మిగిలితే పునుగులు లేకపోతే గుంత పొంగనాలు లాంటివి వేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా వడల్లాగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా వస్తాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. వీటి కాంబినేషన్లో పల్లీ చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇడ్లీ పిండి అండి. ముందు రోజు ఇడ్లీ వేసుకోగా మిగిలిన పిండి ఇది. ఈ పిండిలోకి అయితే ఒక కప్పు మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండి వేసుకొని దీనిలోకి మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ ఒకటి చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. మనం ఇడ్లీ పిండి ప్రాసెస్తో చేస్తున్నాము, అందులో కొద్దిగా మైదా వేసాం కాబట్టి వంట సోడా అనేది కొంచెం వేసుకోవాలండి. పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకున్నాను. ఇడ్లీ పిండిలో అయితే నాకు సాల్ట్ సరిపడా ఉందండి. నాకు సాల్ట్ సరిపోయిద్దని అయితే వేసుకోలేదు. మైదా వేసుకున్నాం, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇవన్నీ ఒకసారి మంచిగా ఇలా కలిపేసేసి ఒక 5 నిమిషాలు ఈ పిండిని అయితే పక్కకు పెట్టేసుకుందామండి. మైదా పిండి అనేది పిండిలో మంచిగా కలిసే వరకు కలిపి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వడలు వేయడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టి ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత నేను తీసుకున్న పిండిని అయితే చేయి తడుపుకుంటూ పిండి అనేది తీసుకొని ఇలా వడల్లాగా వేసుకుంటే మంచిగా వస్తాయండి. పిండి అనేది మనకి జారుడిగా ఉండకూడదు. చేతిలోకి తీసుకుంటే ముద్దలాగా వచ్చేటట్టుంటేనే వడలు అనేది మంచిగా వస్తాయండి. మనం పిండి అనేది కొంచెం జారినట్టు ఉంటే వడ షేప్ అనేది మంచిగా రాదు. నేను తీసుకున్న పిండి అంతా ఇలా వడల కింద వేసుకున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వడలే కాకుండా పిల్లలు కొన్ని పునుగుల్లాగా వేయమంటే పునుగుల కింద కూడా వేసానండి.
ఈ వడల కాంబినేషన్తో టమాటా చట్నీ అయినా బాగుంటుంది, పల్లి చట్నీ అయినా బాగుంటుంది. లేదనుకుంటే మామిడికాయ కారం ఉంటుంది కదా, అది వేసుకు తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వడలు అనేది మనకి ఇట్ట పర్ఫెక్ట్గా వస్తాయి. వడలు వేసుకున్న తర్వాత కొన్ని పునుగుల కింద కూడా వేసేయాలండి, పిల్లలు అడిగారు అనేసి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.
పోయి పోపు చూడు.